ఓం శ్రీమాత్రే నమః. lalithasahasranama పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం రెండు వందల యాభై ఐదవ నామం, ఎనిమిది అక్షరాల నామం ధర్మాధర్మ వివర్జిత. ధర్మ అంటే విహిత కర్మలు, విధించబడినటువంటి కర్మలు. అధర్మ అవిహిత కర్మలు అంటే నిషిద్ధ కర్మలు. వివర్జిత వీటికి ఎటువంటి సంబంధం లేనిది. ఇది మనం సాధారణంగా చెప్పుకునే నా అర్థం. అంటే విహిత కర్మలు అవిహిత కర్మలు అనేటువంటివి లేనటువంటిది ammavaaru అని చెప్పడం ఈ నామం యొక్క అర్థం. సాధకుడు ధ్యానధ్యాత్ర ధ్యేయ రూప ఈ ఏకస్థితికి చేరాక ధర్మం కానీ అధర్మం కానీ త్రిగుణాలు మొదలైనవి ఏవి ఉండవు. ఇవన్నీ కూడా పంచకోశాలకు సంబంధించినటువంటి విషయాలు. పంచకోశాలు నేను అనుకున్నంత కాలం ధర్మాధర్మాలు ఉంటాయి. ధర్మం విధి, అధర్మం నిషిద్ధం. ఇదంతా పంచకోశాల్లో ఉన్నటువంటి జీవుడికి, ప్రపంచానికి తప్ప ఈశ్వరుడికి లేదు, అమ్మవారికి లేదు. పంచకోశ వ్యతిరిక్తమైనటువంటి పరమాత్మ చైతన్యం దగ్గరికి వచ్చేటప్పటికల్లా కూడా ధర్మం లేదు, అధర్మం లేదు. ధర్మాధర్మాలు త్రిగుణాలతో ఉన్నప్పుడు ఉంటాయి. త్రిగుణాలకు అతీతమైనటువంటి స్థితి ధ్యాన ధ్యాత్ర ధ్యేయరూప. ఆ స్థితిలో అమ్మకి ధర్మం అధర్మం ఏవి కూడా అమ్మకి ఉండేటువంటి పరిస్థితి లేదు. మనం ఎంత జాగ్రత్తగా త్రికరణ శుద్ధిగా చేసినా కూడా ఒక్కొక్కప్పుడు చేసిన పనికి అనుకున్న ఫలితం రావచ్చు, రాకపోవచ్చు. చేసిన పనికి ఇలా ఫలితం రావాలి అని మనం ముందే నిర్ణయించుకోవడం వల్ల ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. జరిగే పనులన్నీ అమ్మవారి సంకల్ప ప్రకారం జరుగుతాయి కాబట్టి అజాగ్రత్తగా చేసినా త్రికరణ శుద్ధిగా చేసినా జరగవలసిన పనే మన వల్ల జరిగి రావలసినటువంటి ఫలితమే వస్తుంది. జరగకూడని పని మన వల్ల జరగదు, రాకూడని ఫలితం కూడా దానివల్ల రాదు అని అర్థం చేసుకోవాలి. ఎంత ప్రయత్నం చేసినా కొన్ని జరగదు అంటే అది జరిగే అవకాశం లేదు అని అర్థం. కనుక మనం ఎంత చేసినా ఆ పని పూర్తి కాదు. అదే ఏదైనా పని మన దగ్గర చేయించాలి అని అమ్మవారి సంకల్పం అయితే అది మన ప్రమేయం లేకుండానే పూర్తి చేస్తాం. అంటే మనకి ఏది దక్కాలి ఏది దక్కకూడదు అనేది కూడా అమ్మే నిర్ణయిస్తుంది. ఇది మంచి పనులకు మాత్రమే. బుద్ధిని ఆశ్రయించేటువంటి చెడు గుణం, చెడు కర్మలకు పూర్తిగా బాధ్యత బాధ్యత మనదే. అట్లాగే బుద్ధిని ఆశ్రయించినటువంటి మంచి ఆలోచన, మంచి పనుల వల్ల కలిగే సద్గతికి పుణ్యం కూడా మనకే లభిస్తుంది.
నీ కర్తవ్య నిర్వహణలో నీ బాధ్యతలు పూర్తి చేసి ఫలితాన్ని మాత్రం భగవంతుడికి చెప్పమన్నారు. భగవద్గీతలో కూడా ఇలాగే చెప్పారు. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేక శరణం ప్రజ అన్నాడు గీతాచార్యుడు. అలాగే విధించిన పని చేయటంలో తీసుకోవాల్సినటువంటి ధర్మాధర్మ నిర్ణయం అమ్మకి వదిలిపెట్టి మనకు విధించిన పని మనం త్రికరణ శుద్ధిగా చేయాలి. ఈ నామజపం వల్ల మంచి చెడు ఆలోచించేటువంటి వివేకం పెరుగుతుంది. చెడు సావాసం దూరం అవుతూ ఉంటుంది. నిరంతరం ఈ నామం మంత్రం ధ్యానించే వారికి చెడు ఆలోచనలు, కంగారు, భయము తగ్గుతాయి. మాట తడబాటు లేకుండా స్పష్టంగా సరే ఏదైనా చెప్పగలుగుతారు. మంచి ఆలోచనతో మంచి పనుల వైపు మనస్సు ఆలోచిస్తుంది. ఎక్కువగా దుర దురలవాట్లు ఏమన్నా కనుక ఉన్నవాళ్ళైతే ఈ నామజపం చేసుకుంటే కనుక దురలవాట్లకు దూరం అవుతారు. ఈ నామాన్ని సంపుటితం చేసి దీపం పెట్టి నూట ఎనిమిది సార్లు స్మరించుకుంటూ ఉంటే చెడు ఆలోచనలు మనసులో నుంచి దూరం అవుతాయి. మంచి ఆలోచనలకు మనలో బీజం పడుతుంది. పిల్లలకు ఈ నామమంత్రం చేసి మంచి చెడు ఆలోచించే వివేకాన్ని చిన్నతనం నుంచి కలుగుతుంది. ఓం ధర్మాధర్మ వివర్జితాయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.